ఈయనది ఇక్కడ
అంటే ఈ పక్కది అది మనకు ఖాళీగా ఉన్నట్లుంది.
లేదు, ఖాళీ కాదు, పంట ఎండిపోయి ఆవులు వేసినాయి.
సో ఈ ఏరియా మొత్తం అంటే ఇటువైపు వాళ్ళు వేసారా వీళ్ళు? ఏఈఓ ఎవరండి? మీరేనా? మీరు ఏఈఓ. సో ఇటువైపు వేసారండి క్రాప్.
మొత్తం 4800 acres paddy area.
4800లో 25 acres effect అయింది. ఎంతమంది ఫార్మర్స్ ఉంటారు?
16 ఫార్మర్స్.
16 ఫార్మర్స్. మిగిలింది నార్మల్గానే.
నార్మల్గానే ఉంది సార్.
సో ఇప్పుడు వీళ్ళు ఆల్టర్నేట్కి అయితే ఏమీ ఆప్షన్ కూడా లేదు, వేరే వాళ్ళు బోరు అది
లేదు సార్. లేదు సార్.
పోయిన సంవత్సరం పంట
వర్షాకాలం ఉండే లాస్ట్ టైం
వర్షం పోయిన ఎండాకాలం పంట పండింది. పోయిన ఎండాకాలం అప్పుడు కూడా ఇబ్బందితోనే
పండింది సార్. ఇబ్బందితో కానీ పండింది.
అంటే అప్పుడు బోర్ నుంచి వాటర్ వచ్చింది.
అంటే సరే ముందుకు వెళ్ళిపోతుంది సార్. దీని ముందుకు అంటే వాటర్ వస్తలేమని చెప్పేసి పోయిన సీజన్ ఎటు తెలుసుకో కొంచెం ముందుకు వెళ్తుంది. దీనికన్నా ముందు ఆ బోర్లు కూడా
ఇప్పుడు ఒక నెల ముందుకు జరిపిండ్రు ఈసారి.
నెల ముందుకు
బోధనతో ఈక్వల్గా బోధన ముందు వెళ్తారు వీళ్ళు. కానీ ఆ బోర్లు కూడా ముందే వెళ్ళిపోతుంది.
నాటేస్తున్నాం అయినా వెళ్ళిపోతుంది.
ఏంది కారణం ఏంది అంటారు ఇప్పుడు? ఎందుకు ఎందుకు పోయింది గ్రౌండ్ వాటర్?
గ్రౌండ్ వాటర్ లేక.
ఏమైనా ఐడియా ఉందా?
ఇక సార్ ఏంటంటే ఒక్కొక్క
సేమ్ వస్తుంది 4700, 800 ఆ మధ్యలో.
సేమ్. అంటే ఈసారి ఏరియా పెరగడం అలా ఏం లేదు.
ఏం లేదు సార్.
వెరైటీ ఏమైనా మారింది ఈసారి? ఎక్కువ ఫైన్ వేసారా?
కోర్స్ ఉంటుంది సార్ ఎక్కువ ఇక్కడ.
ఇక్కడ కోర్సే వేసారు ఈసారి కూడా.
పైన వానాకాలం వేస్తారు సార్ ఎక్కువ.
అది ఓకే. అంటే ఇప్పుడు బోనస్ అది ఇంకో విలేజ్కి వెళ్దాంలేండి. ఇది
లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి
అంటే లాస్ట్ 3-4 సంవత్సరాలు కూడా మీకు రబీ ప్రాబ్లం అయిందా? అవ్వలేదా?
ఏది పోయిన సంవత్సరం కొద్దిగా అంత ఏం కాలేదు. ఈ సంవత్సరం మొత్తం శ్మశానం అయిపోయింది. లాస్ట్ పిలకలు వచ్చేసినాయి సార్. ఇక లాస్ట్ స్టేజ్ ఒక 2-3 తల్లు అయితే అయిపోతుంది. మొత్తం వచ్చేసింది. 2-3 తల్లు మొత్తం బోర్ డ్రై అయిపోయింది.
డ్రై అయిపోయింది.
వాటర్ లేవు ఇక. బట్టి మోటార్ తిరుగుతుంది.
అంటే మీరు వాటర్ కంటిన్యూస్గా రిలీజ్ చేసే వల్ల ఏంది, ఎందుకు అయిపోయింది వాటర్?
కంటిన్యూ అంటే ఇప్పుడు మాకు పొలం కంటిన్యూ చేస్తాం కదా సార్ మేము. వరేసినప్పుడే లేదు లేదు, కంటిన్యూ మధ్యలో ఆన్ చేసుకుంటాం. ఇప్పుడు మాకు కరెంట్ వచ్చిందంటే ఇప్పుడు 5-6 గంటలు రెస్ట్ ఉంటుంది.
బోర్వెల్స్ కింద ఉన్న వాళ్ళు
అవసరం లేనప్పుడు బంద్ చేస్తారు.
బంద్ చేస్తాం సార్. అవసరం లేదు. వాటర్ ఫుల్ అయినప్పుడు మాకు బంద్ చేసుడు ఏముంటుంది.
అంటే మీరు బోరు ఎలా వేస్తారు రోజుకి? అంటే ఎవ్రీడే 2-3 అవర్స్ వేస్తారా లేకపోతే?
ఇప్పుడు సార్ ఇప్పుడు మడి పట్టింది అనుకో, మాకు వాటర్ అయిపోయిందంటే బంద్ చేస్తాం.
అలాగే ఎన్ని రోజులు బంద్ చేసి ఉంచుతారు?
వాటర్ ఒక రోజు అంటే ఒక రోజు బంద్ చేసిపోతాం. మళ్ళీ చాలా చాలా చేసి ఒక రోజులో డ్రై అయిపోతుంది సార్ అది వాటర్. ఇది మొత్తం డ్రై ఏరియా ఇది.
నేను అదే అంటున్నాను మీకు.
చేసి పంపించాలి.
కెనాలు బోరు ఏం
Sir, exclusively under canal అనేది rarest of the rare sir, పెట్టరు.
అంటే ఇప్పుడు ఓన్లీ కెనాల్ మీద అయితే అలా 10 డేస్ మొత్తం వదిలేసి అయితే అలా ఉంటుంది.
ఒకరోజు ఈ సైడ్ వేస్తారు, ఇంకో సైడ్ వేస్తారు. వాటర్ కంటిన్యూ ఒకటే మళ్ళీ వేస్తారు. వాటర్ డైవర్ట్ చేస్తారు, ఆల్టర్నేటివ్ తీస్తూ ఉంటారు వాళ్ళు.
ఆల్టర్నేట్ లాగా చేస్తారు. అంటే నాది ఏమంటే అయ్యి వీళ్ళు కల్టివేట్ చేస్తున్నారు.
అట్లా అది
అంటే ఇప్పుడు వీళ్ళు కొన్న బోర్వెల్తో పోనీ 2 ఏకర్స్ వరకే చేయగలము అంటే 2 కాకుండా వీళ్ళు 5 చేసుకుంటున్నారు.
అవును
ఇప్పుడు ఈసారి డ్రై స్పెల్ ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు మొత్తం లోడ్ మొత్తం బోర్స్ మీద పడేసరికి ఇబ్బంది అవుతుంది.
ఫుల్ వాటర్ పోయబోతుంది, తడుచుకుంటూ ఆపుతున్నారు సార్.
సార్, యాక్చువల్లీ మేము కూడా ప్రమోట్ చేస్తున్నాం మేడం, ఆల్టర్నేట్ డ్రైయింగ్ అండ్ వెట్టింగ్ అని.
అంత కెపాసిటీ.
డ్రైయింగ్ చేస్తే కూడా వస్తుంది సార్, ఆల్టర్నేట్ డ్రైయింగ్ అండ్ వెట్టింగ్. ఇప్పుడు ఇది ఇంకా ఒక 5-6 డేస్ వరకు ఇట్లా ఉండి కూడా నీళ్ళు ఇస్తే.
రిఫైల్ బ్లాక్ సాయిల్ అయితే రిలీజ్.
అంటే ఇవేమి అసైన్మెంట్ ల్యాండ్ సార్? తహసీల్దార్ ఉన్నారా? ల్యాండ్ మీకు ఇంకా అది అంతేదో ఫారెస్ట్ ఏరియాలా ఉంది కదా.
లేదు సార్, ఇక్కడ వరకు పక్కన వచ్చినాయి సార్ యాక్చువల్లీ.
ఇక్కడ ఇది ఉందా సిస్టమ్? జనరల్గా ఈ స్టోరేజ్ ఫెసిలిటీ అలా పెట్టుకోవాలి.
గురించి వీళ్ళు ఆలోచిస్తున్నారు సార్. ఐడి క్రాప్స్ ఏమన్నా కూడా ఎవరు కూడా రైతులు ఎవరు ముందుకు ఏమంటే కోతులు వస్తాయి అంటారు. అదొక విషయం చెప్తాను.
ఎంతమంది ఫార్మర్స్?
30 వరకు వస్తారు సార్.
ఇప్పుడు ఈ ఫీల్డ్ ఫార్మర్కి ఎన్ని ఎకరాలు ఉంది?
ఇక్కడ మొత్తం 4 ఎకర్స్ వరకు ఉంది సార్.
ఒక్క ఫార్మర్కి.
ఇద్దరిది ఉంది సార్. ఈ యొక్క 1.5 ఎకర్ ఒకటి ఉంది, 1.5 ఎకర్ వేరే వాళ్ళు.
అదే కొంత సగం ఉంది, సగం పోయింది.
త్రీ మెంబర్స్ ఉన్నారు. అవును సార్.
అనుకోకుండా ముందే ఎండిపోతున్నాయి సార్. ఇంతకుముందు మార్చ్ ఎండింగ్లో అయ్యేది.
జనరల్గా వాటర్ ఉంటే ఎప్పటికి వస్తుంది హార్వెస్టింగ్? ఇప్పుడు ఇది ఎప్పటికి వస్తుంది?
ఈ మంత్ ఎండ్ వరకు కట్ అవుతుంది sir.
So March ఎండ్కి అంటే ఇప్పుడు వీళ్ళది ఏవైతే పోయిందో వాళ్ళు ఎంత డెప్త్ బోర్వెల్ చేశారు, పని చేస్తున్న వాళ్ళు ఎంత డెప్త్ ఉంది అది ఏమైనా చూసారా?
10 to 15 డేస్లో కట్ అవుతుంది. 300 వరకు ఉన్నాయి సార్. 250, 400, 350.
అంటే మీరు నెక్స్ట్ యాసంగికైనా కాస్త ఈ ఏరియాస్ ఏవైతే ఈసారి ఎఫెక్ట్ అయ్యాయండి,
అవునవును, తగ్గించాలని.
వీళ్ళు అవైలబిలిటీ ఆఫ్ వాటర్.